మొత్తం గిరిజనులు ఇక్కడే వాళ్ళు అక్కడ రెండు రెండున్నర ఎకరం ఉంది. రోడ్డు నుంచి రైతులు అంతమంది ఇబ్బంది పెడుతున్నారు. రోడ్డు నుంచి పెన్నా నదిలోకి వాళ్ళు ఊళ్ళోకి రమ్మంటే రానంటారు వాళ్ళు. మాకు భయం అయ్యా, మేము ఏండే ఉంటాము, మేము పుట్టి ఏండే పెరిగాం, ఏండే పెరిగాం, మా అంతా మాకు ఏండే ఏదో చేయమని అడిగారు, ఏండే చేయమని అడిగారు మేడం వాళ్ళు. మీరందరూ కుటుంబం ఇక్కడ ఉంది, నాలుగు కుటుంబాలు బయట ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి, మీకు న్యాయం జరగాలి, మీరు అందరూ పోయి చెప్పుకోవాలి వాళ్ళకి. అందరూ చెప్పుకొని మీ జరిగినట్టు వాళ్ళకి కూడా జరుగుతుంది. రేపు గుర్తు పెట్టుకొని మీ బంధువర్గం ఏడుందో అందరు చెప్పి జాగ్రత్తగా చేస్తే మనం ఏదైనా ముందుకు వస్తేనే చేయడానికి.
సూరా శ్రీనివాసరెడ్డి బాయ, విడవలూరులో కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి బాయ, మైపాడులో కన్వీనర్ మైపాడులో మన కళ్యాణ్ బాయ. ఇంకా నీకు మిగిలింది ఏంది? ఏంది మిగిలింది నీకు? నువ్వు కోటకి ఆ బొచ్చెత్తుకొని పోబోతున్నావు, గుర్తుపెట్టుకో. నీ చరిత్ర ముగిసిపోయింది కోవూరులో. ప్రశాంత్ రెడ్డి గారు ఒక వీర వీర మహిళలాగా మన ముందుకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఘన విజయం సాధించబోతా ఉన్నాం.
మీకందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను, అదేవిధంగా NELLORE నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము పోటీ చేస్తున్నాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంగా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మీ మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలందరికీ అందించగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఎక్కడ ఏ కాలనీలో కానీ, ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో కానీ, మెయిన్ ఊర్లలో కానీ ఎక్కడ ఒక రోడ్డు కానీ, కనీసం డ్రైనేజ్ కానీ, ఇల్లు కానీ ఏవి సరిగా జరగలేదని మీకు అందరికీ తెలుసు. కాబట్టి మనము రాబోయే రోజుల్లో అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చినారు మీకు. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయల లెక్కనిస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి ఇవ్వబోతున్నారు. నచ్చట్లేదు, ఎందుకంటే అసలు అవినీతి నియో అవినీతి లేకుండా ఎలా ఉంటది ఒక నియోజ నియోజకవర్గం అని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. అంటే నేను కమిషన్లు తీసుకుంటున్నారు, గ్రావెల్ ఎత్తేస్తున్నారు, ఇసుక ఎత్తేస్తున్నారు అని చెప్తే అది ఏంటి అనుకోకుండా పోగా ఎలా చేస్తారు మీరు అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని అని అడుగుతున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను అది చేసి చూపిస్తాను, నిరోధక అవినీతి రహిత నియోజకవర్గాన్ని చేసి చూపిస్తాను, ఎందుకు చేయలేము? అదే వాళ్ళకి ప్రతిపక్షాలకి నేను ఇచ్చే సవాల్, ఎందుకు చేయలేమో నేను చేసి చూపిస్తాను చూడమని రాబోయే ఐదేళ్లలో వాళ్ళు చూస్తారు అని చెప్తున్నాను. అదే విధంగా ఈరోజు ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ నాకు చదువు చదువుకోమని చెప్పాడు. సరిగ్గా చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉంటే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్ స్టేషన్ లో వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీర్ తీర్చిదిద్దుతానని చెప్పాను. అదేంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలో, వైజాగ్లో భీమిలీలో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకి అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈరోజు NELLOREలో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లున్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇళ్ళు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్ని సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్ లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్లకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తు పెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పింది.
ఎంత అభిమానం ఉంది తెలుగుదేశం పార్టీ మీద, ఎంత అభిమానం ఉంది. తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు నాయుడు అనేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందు ఉంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మనం అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి.
మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇఫ్కో సెస్ ఉంది. ఇఫ్కో సెస్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెస్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం ఈరోజు. అభివృద్ధి అంటే అదే అవసరం. పదమూడు ఎలక్షన్లు పద్మా పద్నాలుగో తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు. ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈ రోజు NELLOREకు వచ్చి NELLORE లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, జరిగేవి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను NELLOREలో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీ ఢిల్లీయే అతను ఉండేది. పద్నాలుగో తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉన్నాడు ఇక్కడ.